Audio Jungle.
Friends, వచ్చేసి ఈ బండి వచ్చేసి టీబీ బండి అనమాట, మన కస్టమర్ బండి. ఈ బండి వచ్చేసి రాత్రి నిన్న బోర్కు వచ్చిందని చెప్పేసి రోజు 1 లీటర్ ఆయిల్ అవుతుందని చెప్పేసి అన్న చెప్తే దీనికి బోర్ వేయడం జరిగింది. బోర్ బీకి బోర్ కిట్ వేసి మనం ఈ యొక్క బండికి మళ్ళీ బోర్ కిట్ వేసి నాకు వచ్చిన ట్రబుల్ ఏంటంటే స్టార్ట్ అయింది నైట్ 6 మన బండి వచ్చేసి పొద్దునే 11, 12 వస్తే మనం నైట్ 6, 5:30 ఆ టైంలో స్టార్ట్ చేసినాం. మొత్తం బాగానే ఉంది. స్టార్ట్ చేసినాక ఏమవుతుందంటే బండి అనేది ఓవర్ లోపల నుండి బయటకు అనేది ఏంటంటే లోపల మండినాక ఓవర్ మంట అనేది ఓవర్ వస్తుంది అనమాట. బండి బాగా ఓ రేంజ్లో మంట అనేది మండుతుంది. ఏందని చెప్పేసి నేను ఒక 2-3 చిలకలు సెట్ చేయడం, తర్వాత ఇంకేమైనా ట్రబుల్ ఉన్నాయని సెట్ చేసిన, ఆ ట్రబుల్ ఏమైనా ఉందేమని మొత్తం కూడా బాగానే ఉన్నాయి, ఏసీ మొత్తం కూడా బాగానే ఉన్నాయి. అయినా కానీ ఓవర్ మంట అనేది వస్తుంది అనమాట. ఇది అలానే ఎక్కిస్తే ఏమైందంటే ఈ యొక్క సైలెన్సర్ అనేది మొత్తం ఎర్రగా మాడి బండి ఇంజిన్ కూడా ఓవర్ హీట్ ఎక్కిద్ది అనమాట. ఈ యొక్క బండి వచ్చేసి నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు ఒకసారి నేను ఈ యొక్క వీడియో మీకు చూపిస్తా చూడండి, ఆ నిప్పు ఎలా వస్తుంది ఏందనేది. బండి స్టార్ట్ చేస్తే ఏంటంటే ఈ యొక్క ఫైరింగ్ అనేది మామూలుగా మన బండి స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే నిప్పు అనేది లోపల మట్టికే మండిద్ది, తర్వాత వచ్చేసి స్మోక్ మాత్రం బయటకు వస్తుంది అనమాట. దీనికి ఏంటంటే నిప్పు డైరెక్ట్గా లోపల ఓవర్ మండి మొత్తం బయటకు వస్తుంది అనమాట. దగ్గర దగ్గర వచ్చేసి మన సైలెన్స్ హెడ్ కానుండి సైలెన్సర్ వరకు అంటే డీజిల్ పెట్రోల్ వరకు అడుగు బయటికి అందుతుంది అనమాట. అంత ఓవర్ మంట అనేది బయటకు వస్తుంది. అలానే వస్తే ఏమైందంటే ఈ యొక్క సైలెన్సర్ అనేది హీట్ ఎక్కిద్ది, బాగా ఎర్రగా మాడిపోయింది. ప్లస్ ఏంటంటే బండి కూడా ఇంజిన్ అనేది బాగా కాలిపోయింది అనమాట, ఓవర్ హీట్ వచ్చింది అనమాట. రబ్బర్ పార్ట్స్ మొత్తం కూడా కరిగిపోతాయి అలా హీట్ రావడం వల్ల. కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క బండిని మనం కాబట్టి నేను ఏం చేసినట్టు ఈ బండి పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చినమాట. ఇప్పుడు వచ్చి ఈ యొక్క ఇంజిన్ అనేది మనం మొత్తం కూడా ఓపెన్ చేసి లోపల ఏ ట్రబుల్ ఉంది ఏందనేది చెక్ చేద్దాం. చెక్ చేసి దాన్ని బట్టి చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ మొత్తం కూడా ఓపెన్ చేసి ఇందులో వచ్చేసి అక్కడక్కడ కొన్ని కొన్ని మైనస్లు ఉన్నాయి అనమాట. ఇది ఆల్రెడీ ఒక 20 నెలల కింద ఇంజిన్ చేపించిందే కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బాగానే తిరిగిందంట. మనోడు హెవీ లోడ్ తోలుతారనమాట. ఇప్పుడు ఈ యొక్క రాత్రి వేసిన బోర్ కిట్ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే లోపల వచ్చి కొద్ది కొద్ది కొంచెం కొంచెం అక్కడక్కడ కొద్ది టచింగ్ అయినట్టు అవుపడుతుంది.
తర్వాత వచ్చేసి ఈ యొక్క ఓవర్ ఫైరింగ్ ఎందుకు అవుతుంది అని చెప్పేసి మొత్తం చెక్ చేసిన, పంపు నాదులు కూడా చూసిన, పంపు నాదులు కూడా కొద్దిగా లైట్గా వీకుందన్నమాట. అన్న ఏమంటున్నంటే ఏం చేద్దాం అని చెప్పేసి, అన్న ఏమన్నంటే మనోడు మీ ఇష్టం వచ్చింది చేయరా, నాకు బండి మాత్రం మంచి మంచి బీటింగ్ పడాలి, మంచిగా ఉండాలని చెప్పేసి చెప్పిండు అనమాట. నేను ఈ యొక్క మనం వేసిన కొత్త బోర్ ఏదైతుందో ఇది కొద్దిగా వీక్ అయింది కాబట్టి ఇది తీసేసి కొత్త బోర్ కొత్త కరెంట్ రాడ్ కొత్త వేసిన కాబట్టి తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త బోర్ వేద్దామని అని చెప్పి చెప్పిన. తర్వాత వచ్చేసి హెడ్ కూడా ఈ యొక్క అది హెడ్ అన్న, ఇది ఎప్పుడో చేపించింది కాబట్టి ఇది కూడా కొద్దిగా లైట్గా ఈ యొక్క సెంటర్లో క్రాక్ ఉంది, దీన్ని కూడా కొత్త వేద్దామని చెప్పిన. నీ ఇష్టం వచ్చిన మొత్తానికి ఎన్ని వేసినా నా దండం లేదు, మొత్తం కండిషన్లో ఉండాలని చెప్పి చెప్పింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం కొత్త హెడ్ కొత్త బోర్ తీసుకొచ్చినాము. తర్వాత వచ్చేసి పంపునాలు కూడా చేపించిన అనమాట. ఇది పంపునాలు చేపించిన, దీనికి కొద్దిగా వీక్ ఉంటే. తర్వాత వచ్చేసి ఈ యొక్క కొత్త బోర్ తీసుకొచ్చిన అనమాట. తర్వాత వచ్చేసి హెడ్ కూడా సీల్ హెడ్ అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని కూడా వేసి బండి మొత్తం శుభ్రంగా సెట్ చేసి బండి స్టార్ట్ చేసి బీటింగ్ ఎలా ఉంటుంది అనేది ఉందాం. ఓకే, ఇప్పుడు నుండి ఎక్కించడం జరిగింది అనమాట. ఈ యొక్క కొత్త పార్ట్స్ మళ్ళీ తీసి పక్కన పెడదాం, పెట్టాం. ఓకే రైట్, కొత్త బోర్ తెచ్చినాం అనమాట. రింగులు ఇవి. తర్వాత వచ్చేసి బోర్ చూద్దాం లోపల ఎలా ఉందనేది. ఇది పిస్టన్ పిన్, తర్వాత వచ్చి బోర్ ఇది, తర్వాత వచ్చేసి ఇది పిస్టన్. చూసారా లోపల ఎలా ఉందనేది. దీన్ని సెటప్ చేద్దాం మొత్తం కూడా చెక్ చేసి. రైట్, ఓకే, బోరు సెటప్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎక్కించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. కొత్త హెడ్, కొత్త బోరు, కొత్త పంపు నాదులు, తర్వాత చిన్న చిన్న ఐటమ్స్ మొత్తం కూడా కొత్త వేసిన డౌట్ వచ్చినాయి, అయిపోయింది. ఇప్పుడు ఒకసారి స్టార్ట్ చేసి మనం కింద చెక్ చేద్దాం ఎలా ఉందనేది. స్టార్ట్ చేయనా? ఇది లాగు లాగు లాగు, డీజిల్ డీజిల్ డీజిల్. ఓకే, స్టార్ట్ అయింది. ఓకే, ప్రాబ్లం పోయింది. ఇప్పుడు ఈ యొక్క గడ్డని మనం బండికి ఎక్కించి స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బండి ఇంజిన్ ఫిట్టింగ్ మొత్తం కూడా బాడీకి అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేసి బీడింగ్ ఎలా ఉంది అనేది విందాం. బండి స్టార్ట్ చేయండి, బండి స్టార్ట్ చేయను. ఓకే, స్టార్ట్ అయింది. ఇంజిన్ చెప్పి, ఇంజిన్ చూపిస్తా.
ఓకే, మిషన్ మొత్తం. ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తానికి స్టార్ట్ అయిపోయింది. ఈ యొక్క ఓవర్ ఫైరింగ్ అనేది పోయిందనమాట. చూసారు కింద ఇంజన్ మనం కింద పెట్టి స్టార్ట్ చేసినప్పుడే ఈ యొక్క మంట అనేది బయటికి రాలేదు. కొద్ది ఫస్ట్ వచ్చినట్టు అనమాట ట్రబుల్ అనేది. బండి మొత్తానికి అయితే మొత్తం సేఫ్ అయిపోయింది. దీనికి వచ్చి పట్టిన పార్ట్ చూసారుగా, కొత్త హెడ్ వేసిన, కొత్త బోర్ వేసిన, తర్వాత వచ్చేసి పంపనాలు చేయించిన, తర్వాత చిన్న చిన్న parts engine oil, CR bearing మొత్తం చేసినమాట. ఇలా నాకు తెలిసిన మటుకి ఈ యొక్క వీడియో చేయడం మెయిన్ కారణం ఏంటంటే ఈ యొక్క బండి అనేది నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఈ యొక్క ట్రబుల్ అనేది ఇన్నిసార్లు చేయడం కూడా, ప్లస్ ఇన్ని దమ్ములు పీకడం కూడా. బోర్ నేను ఎక్కించు దగ్గర దగ్గర 2 దమ్ములు పీకి ఏమైంది నేను చూసిన. ఒకసారి రింగులు ఏమైనా తేడా వచ్చిందని చూసినా రింగులు బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి హెడ్ గ్యాస్ కట్ట ఏమైనా కూర్చోలేదని చూసినా అయినా కానీ బాగానే ఉంది, మొత్తం బాగానే ఉంది. పంపు 2 దమ్ములు పీకినా ఈ యొక్క సర్వీసింగ్ అనేది చేయించిన అయినా కానీ వర్కౌట్ కాలేదనమాట. ఎక్కించినాక ఓవర్ ఫైరింగ్ అనేది వచ్చింది. లాస్ట్ మూమెంట్లో నైట్ టైంలో ఒకసారి సైలెన్సర్ పీకి చూద్దాం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి పీక్ అయినా చూసినా అయినా కానీ ఈ యొక్క 3-4 సార్లు సెట్ చేసినా కానీ ఈ యొక్క ఫైరింగ్ అనేది ఆగలేదనమాట. అలానే ఎక్కిస్తే ఏమైందంటే ఈ యొక్క సైలెన్సర్ అనేది హీట్కి మొత్తం ఎర్రగా మాడిపోయింది అనమాట. ఇంజిన్ అనేది బోర్ చేసే అలాంటి ట్రబుల్ అనేది రాకుండా ఉండటం కోసం మనం మొత్తం కూడా సెట్ చేసేది, చెక్ చేసేది. కానీ ఏమైనా కానీ ఈ బండి నాకు చుక్కలు చూపిస్తుంది అనుకోవచ్చు. ఒక మాట చెప్పాలంటే ఎటు తిరిగి మళ్ళీ కరెక్ట్ చేయాలని చెప్పేసి ఇన్ని దమ్ము రిస్క్ తీసుకుని కూడా నైట్ పగులు చేసిన అన్నమాట. ఈ యొక్క బండి మళ్ళీ యథావిధి స్థితికి వచ్చింది. బీటింగ్ కూడా చూసారుగా ఎంత ఎలా ఉందనేది. బీటింగ్ నచ్చిందన్న? నచ్చిందా? ఓకేగా మొత్తం రైట్. ఓకే, ఈ యొక్క ప్రాబ్లం వచ్చేసి మీరు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మీ యొక్క ఆటోలు కానీ లేదా తెలంగాణ అయినా కానీ ఆంధ్ర అయినా కానీ ఈ యొక్క ఆటో మెకానిక్లు ఎప్పుడన్నా మీరు కూడా ఎలాంటి సమస్య అనేది ఫేస్ చేశారా లేదా అనేది ఈ యొక్క యూట్యూబ్ కామెంట్లో మన కామెంట్లో చెప్పండి అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ట్రబుల్ మీద నేను నిన్న దగ్గర దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు మెకానిక్లు ఫోన్ చేసిన. నాది 20 సంవత్సరాల సీనియారిటీ తమ్ముడు, ఇంత మటుకు కూడా ఈ యొక్క ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేయలేదని చెప్పేసి ఇద్దరు ముగ్గురు చెప్పారు మెకానిక్లు. నా లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి ఇది ఈ యొక్క బండి అనేది ఇలా ట్రబుల్ పెట్టడం అని ఇంజన్ మొత్తం కూడా ఓపెన్ చేసి హెడ్ కానీ మొత్తం చెక్ చేసుకుంటూ వచ్చిన. హెడ్ వచ్చేసి కొద్దిగా ట్రబుల్ ఉంది. తర్వాత వచ్చేసి మన లోపల చిన్న చిన్న పార్ట్ గవర్నర్ అయితే ఏదైతే చిన్న చిన్న కొద్దిగా కొద్దిగా ట్రబుల్ ఉందన్నమాట. అవన్నీ కూడా చూసుకుంటూ వచ్చి తర్వాత వచ్చి మ్యాగ్నెట్ బీకి మొత్తం సెట్ చేసి మళ్ళీ బండి కరెక్ట్గా సెట్ చేయడం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.